విషయం కూడా మనందరికీ తెలుసు. ప్రధానంగా 8వ తారీఖు హైకోర్టు, సుప్రీంకోర్టు ఈరోజు చెప్పేటటువంటి డైరెక్షన్ ఆధారంగా ఎన్నికలు జరుగుతాయనేటటువంటి చర్చ కూడా బయట ప్రధానంగా సాగుతూ ఉంది. ఏమైనప్పటికీ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి షెడ్యూలు ఆధారంగా ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్నికల్లో సీపీఎం పార్టీ రాజకీయ విధానం ఎలా ఉండాలి ఏమిటి అని మా పార్టీ రాష్ట్ర కమిటీ 4వ తేదీన హైదరాబాద్లో సమావేశం జరిగింది. అందులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క అభిప్రాయాలు తీసుకొని ఒక డైరెక్షన్ ఇవ్వటం అనేది జరిగింది. ఆ డైరెక్షన్ వివరించడం కోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మన కొత్తగూడెంలో ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిది, ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి షెడ్యూలు చాలా గందరగోళంగా ఉంది, బాగా ఒత్తిడికి గురి చేసేదిగా ఉంది. కారణం ఏంటంటే మీరు ఇప్పటికే చూసి ఉంటారు, 9వ తేదీన ఫస్ట్ విడత ఎంపీటీసీ ఎన్నికలకు మన నామినేషన్లు స్వీకరిస్తారు. రెండవ దఫా 13వ తారీఖు స్వీకరిస్తారు. గ్రామ పంచాయతీలు మొదటి ఫేజు 17వ తారీఖు నామినేషన్లు స్వీకరిస్తారు. మొదటి దఫా ఎంపీటీసీ ఎన్నికల పోలింగ్ 23వ తేదీ జరుగుతూ ఉంది. రెండవ దఫా ఎంపీటీసీ ఎన్నికలు 27వ తేదీన జరుగుతూ ఉంది. మొదటి ఫేజు గ్రామ పంచాయతీలకి 31వ తారీఖు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇక 8, 11 ఫైనల్గా ఈ ఫలితాలు అనేది ఇచ్చినటువంటి షెడ్యూల్ యొక్క రూపం. ఇది చూసినప్పుడు ఏంటంటే బాగా ఒత్తిడికి గాను, ఎందుకంటే నామినేషన్లు, స్క్రూట్నీలు, విత్డ్రాస్, గుర్తులు కేటాయింపు, ప్రచారం ఒకటి ముగియక ముందే ఇంకొకటి ప్రారంభం కావడం వల్ల బాగా ఒత్తిడికి గురయ్యేటటువంటి అవకాశం ఉంది. సరే, ఏమైనప్పటికీ మా పార్టీ తరఫున జిల్లాలో కలెక్టర్ గారి దగ్గర కూడా మా రిప్రజెంటేషన్ చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి షెడ్యూల్ కాబట్టి మేము కూడా చేసేది ఏం లేదు అనే పద్ధతిలో అధికారులు ఉన్నారు. కాబట్టి ఈ గందరగోళం వల్ల చాలా స్ట్రెస్ గురయ్యేటటువంటి అవకాశం ఉంది అనేది మొదటి విషయం. మీ ద్వారా అధికారులకి, ప్రభుత్వానికి తెలియపరచడం మంచిది అని. ఇక రెండవది, రిజర్వేషన్ల విషయంలో కూడా మన BHADRADRI కొత్తగూడెం జిల్లా అంటేనే ఏజెన్సీకి ఒక కీలకమైనటువంటి జిల్లా. అట్లాంటి జిల్లా కారణం చైర్మన్ అనేది జనరల్ వచ్చింది. ఇది సరైంది కాదు.
అట్లాగనే షెడ్యూల్డ్ ఎంపీటీసీలు, నాన్ షెడ్యూల్డ్ ఎంపీటీసీలు అనే పేరుతోని కొన్ని మండలాలని విభజన చేశారు. 18 మండలాలు షెడ్యూల్లో ఉన్నాయి, 4 మండలాలు నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నాయి. అందులో కూడా 2 ఎంపీపీలు నాన్ ట్రైబ్స్కి రావటం అనేది జరిగింది. ఎప్పుడైనా మన జిల్లాలో ఈ పోర్ట్ఫోలియో అవి చూసినప్పుడు ఎంపీపీలు ఖచ్చితంగా ట్రైబల్కే రిజర్వ్ చేయబడ్డ విషయాలు మనం చూసాం. ఈసారి అలా మారినాయి. దీనిపైన కూడా అనేక అపోహలు, అనుమానాలు చర్చ సాగుతూ ఉంది. ఏమైనా మనం చైర్మన్, BHADRADRI కొత్తగూడెం జిల్లా చైర్మన్ రిజర్వేషన్లో జనరల్ రావడం అనేది అది కొంత ఇబ్బంది. మా పార్టీగా మేము ఒకటి ట్రైబు లేదనుకుంటే బీసీ 42% అనేది చర్చ జరుగుతుంది కాబట్టి ఆ బీసీకి రావాలి. అలా కాకుండా మరి ఇది రొటేషన్లో వచ్చిందా, ఎలా తీశారు, ఏ ప్రాతిపదిక తీశారు అనేది కొన్ని లెక్కలు వాళ్ళు ఎన్నికల కమిషన్ చెప్పినప్పటికీ ఇది ఓసీ జనరల్ రావడం అనేది ఈ జిల్లా ప్రజానీకంలో కొంత ఇబ్బందిగా చర్చ జరుగుతున్నటువంటి అంశం ఉంది అనేది రెండో అంశం. ఇక మా రాజకీయ విధానానికి సంబంధించి మా పార్టీ ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పొత్తులు చేసి ఏ పార్టీతో ఉండాలి, ఏ పార్టీతో ఉండకూడదు అనే దానిపైన చర్చ జరిగినప్పుడు మొదటి విషయం ఏంటంటే మనం ఒంటరిగా ఉండకూడదు. స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి ఒంటరిగా ఉండకూడదు. కలిసి వచ్చేటటువంటి పార్టీలు, ముఖ్యంగా లౌకిక ప్రజాతంత్ర శక్తులతోని మనం వామపక్షాలతో కలిసి ప్రయాణం చేయాలి. రెండవది, ఈ రాష్ట్రంలో బీజేపీని ఓడించాలి. బీజేపీతో అలయన్స్లో ఉన్నటువంటి ఏ పార్టీతో కూడా పొత్తు ఉండకూడదు. ఇది రెండవది. ఇక మూడవది, మా రాజకీయ విధానం బీజేపీని ఓడించటం కాబట్టి బీజేపీ కానటువంటి పార్టీలతో సంప్రదింపులు చేయటం, చర్చలు చేయటం, కలిసి వచ్చేటటువంటి పార్టీలతో కలిసి ప్రయాణం చేయడంగా మా విధానం ఉంది. దాంట్లో కూడా ప్రాధాన్యం వామపక్షాలకు, కమ్యూనిస్ట్ పార్టీలకి ప్రాధాన్యం. తర్వాత కాంగ్రెసా బీఆర్ఎస్ఆ ఎవరు కలిసి వస్తారు, ఎవరు మమ్మల్ని గుర్తించి మాకు ప్రాధాన్యత ఇస్తారు, అట్లాంటి వాళ్ళతో మా ప్రయాణం ఉండాలి. అది కూడా జిల్లా వ్యాప్తంగానే జిల్లా యూనిట్గా చర్చలు జరపాలి. ఆ రకంగా వచ్చినటువంటి వాళ్ళతో మనం ముందుకు వెళ్ళాలి. మా ప్రయోజనాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ రకంగా నిర్ణయం తీసుకోవాలి అనేది మా పార్టీ జిల్లాలకు ఇచ్చినటువంటి డైరెక్షన్. ఈ జిల్లాలో కూడా ఇప్పటికే కొన్ని పార్టీలు సంప్రదింపులు జరిపాయి, కానీ నిర్దిష్టంగా కూర్చొని చర్చలు చేయలేదు.
వారు చర్చలు చేసిన దాన్ని బట్టి, మేము అడిగిన స్థానాలు వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి, మాకు సముచితమైన స్థానం కల్పిస్తే, ఏ పార్టీ కల్పిస్తే ఆ పార్టీతో జిల్లా యూనిట్గా చర్చలు చేయడానికి అవకాశం ఉంది. ఆ వచ్చినటువంటి చర్చల సారాంశం ఆధారంగా మళ్ళీ మా కమిటీ కూర్చొని మాట్లాడి నిర్ణయం తీసుకోవటం అనేది జరుగుద్ది. అలా చూసినప్పుడు ఇప్పుడు ఈ జిల్లాలో ఉన్నటువంటి 471 పంచాయతీలు ఉన్నాయి. దీంట్లో 120 పంచాయతీలకు మేము పోటీ చేయాలి అనేది మా జిల్లా కమిటీగా మేము నిర్ణయించుకోవటం జరిగింది. ఎంపీటీసీలు 233 ఉన్నాయి జిల్లాలో. 80 ఎంపీటీసీలు పోటీ చేయాలి అని మేము నిర్ణయం తీసుకోవటం జరిగింది. అలాగే ఒక 8 ఎంపీపీలు, 6 జెడ్పీటీసీలు ఇవి తీసుకోవాలని, దీంట్లో మా ప్రాధాన్యతను గుర్తించి ఎవరు ముందుకు వస్తారు అనేది ఇంకా మేము వెయిట్ చేసి చూడకుండా వారితో సంప్రదింపులు జరుపుతూనే మా పని మేము కొనసాగించాలి అని అనుకున్నాం. అదేమిటి అన్నప్పుడు ఇప్పుడు మేము పోటీ చేయడానికి ప్రకటించినటువంటి ఈ స్థానాలు మొత్తం కూడా నామినేషన్లకు ప్రిపేర్ చేయాలి అనే ఆ ఏర్పాట్లు సాగుతూ ఉన్నాయి. అభ్యర్థులను ఫైనల్ చేసుకోవడం, సర్టిఫికెట్లు, ఇతర టెక్నికల్గా ఉన్నటువంటి అన్ని అంశాలని పరిశీలన చేసుకొని రెడీ కావాలి అనేది మా మండలాలకు మేము డైరెక్షన్ ఇవ్వటం అనేది జరిగింది. ఆ రకంగా మా ప్రయాణం ఈ ఎన్నికల్లో సాగుతుంది. ముఖ్యంగా మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేసేది, ఈ ఎన్నికల్లో నీతిగా నిజాయితీగా పనిచేసేటటువంటి, పోరాడేటటువంటి పార్టీగా ఉన్నటువంటి సిపిఎం అభ్యర్థులను గెలిపించాలి అని మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి స్థానికంగా జరిగే అభివృద్ధి, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాలి. ఇతర ప్రలోభాలకు మనం గురై ఓటుని చేస్తే గనక ఆ అభివృద్ధి సంక్షేమం అనేది ఆగిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే జిల్లాలో ఇటీవల మేము కొన్ని పాదయాత్రలు చేశాం. రహదారుల విషయం, ఇళ్ల స్థలాల విషయం, రైతాంగ సమస్యల విషయం, పోడు భూములు, ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి. స్థానికంగా చూసినప్పుడు ఏంటంటే రహదారులు, డ్రైన్లు, కరెంటు ఇట్లాంటి సమస్యలు చాలా పేరుకుపోయి ఉన్నాయి. కారణం ఏంటంటే స్థానిక సంస్థల టైము అయిపోయిన తర్వాత నిధులు రాని కారణంగా, ఆ నిధులు ఖర్చు పెట్టని కారణంగా ఆ అభివృద్ధి అనేది ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది.
గెలిచినటువంటి వాళ్ళు కమిషన్లకు కకృతి పడేటటువంటి వాళ్ళని కాకుండా నీతిగా నిజాయితీగా అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజానీకానికి ఉపయోగపడేటటువంటి అభ్యర్థులని గెలిపించుకోవడం ద్వారా ప్రజానీకానికి ఉపయోగం జరుగుతుంది. అటువంటి ప్రజా సంక్షేమానికి నీతికి నిజాయితీగా కట్టుబడి పనిచేయటానికి సిపిఎం అభ్యర్థులు గెలిచినటువంటి ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, వార్డు మెంబర్తో సహా ఆ రకమైనటువంటి పని చేసే వాళ్ళనే మేము ఎంపిక చేసి ఇందులో పెడుతున్నాం. ఇంకొక విషయం మేము మీ ద్వారా మేము ప్రజానీకాన్ని కోరేది ఏమిటనంటే, ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీకి అమ్ముడు పోయి ఏ ప్రజలైతే నమ్మి ఓటు వేశారో అటువంటి అభ్యర్థులకి మీరు నమ్మవద్దు. మేము అట్లాంటి వాళ్ళను సెలెక్ట్ చేయట్లేదు. గెలుపోటములు ప్రధానం కాదు, గెలిచినటువంటి ప్రజాప్రతినిధి ప్రజలకు జవాబుదారితనంగా పనిచేస్తాడా చేయడా అనే దాంతో మా ఎంపికలు సాగుతూ ఉన్నాయి. మా సంఖ్య కొంత పరిమితంగానే ఉండొచ్చు. కాకపోతే ఇవాళ రాజకీయాలు చూస్తున్నప్పుడు జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ మనం చూస్తున్నాం, ఇవి స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి అక్కడ సంక్షేమం జరగాల, అక్కడ గ్రామాభివృద్ధి జరగాలి అనే ఉద్దేశంతో అట్లాంటి అభ్యర్థులని సెలెక్ట్ చేసే పని సిపిఎంగా మేము చేస్తున్నాం. అట్లా మీరు మా అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా, అంటే ప్రజానీకం అభ్యర్థుల్ని సీపీఎం పార్టీ నిలబెట్టిన అభ్యర్థుల్ని గెలిపించడం ద్వారా ప్రజలకు జవాబుదారితనంగా పనిచేయించేటటువంటి బాధ్యత సిపిఎం జిల్లా కమిటీ తీసుకుంటుంది. ఆ రకంగా వారికి ఓటు వేయాలని, సిపిఎం అభ్యర్థులను గెలిపించాలని మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక మిగిలినటువంటి రాజకీయ పక్షాలు కూడా వెంటనే ఈ పొత్తుల విషయంలో వాళ్ళు వచ్చి మాట్లాడి ఒక సర్దుబాటు చేసుకుంటే ఓకే, లేదు అంటే కనుక మేము ఒంటరిగా పోవటానికి కూడా మాకేం అభ్యంతరం లేదు. మేము నిర్ణయించుకున్నటువంటి స్థానాల్లో పొత్తులు కుదరకపోతే మేము ఒంటరిగానే పోటీకి వెళ్ళడానికి కూడా నిర్ణయం తీసుకోవటం అనేది జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రజానీకం అటువంటి చైతన్యంతో ఓటు వేయాలని, అది ప్రజా సంక్షేమానికి గ్రామాభివృద్ధికి ఉపయోగపడే విధంగా మన ఓటు వేసేటటువంటి నిర్ణయం ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you comrades. అంటే మేము నిర్ణయం మా బలం ఉన్న ప్రతి చోట ఇవి ఇంకా పెరుగు.